హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో లాస్ట్ వీడియోలో మీకు సాటర్డే అండ్ మండే వీడియో పెట్టాను కదండి, హార్వెస్టింగ్ వీడియో. ఈరోజు వెడ్నెస్డే వీడియో పెడుతున్నానండి, వెడ్నెస్డే హార్వెస్టింగ్ వీడియో. ఇలా రోజు మార్చి రోజు మీకు ఎందుకు చూపిస్తున్నానంటే కొంచెమన్నా అవగాహన ఉండాలని, అంటే ఎంతో కొంత వస్తుంది, మనం తినడానికి సరిపడా వస్తుందని. వీక్లీ 3 టైమ్స్ హార్వెస్టింగ్ అండి, చాలు కదా. మళ్ళీ మధ్యలో నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ తినే వాళ్ళకి వారంలో ఇంకా కొన్ని ఆకుకూరలు వేసుకున్నామంటే ఇంకా వారానికి అసలు దిగులు లేదు, బయట కొనకుండా సరిపోతుంది. ఇంకా పచ్చిమిర్చి అలాంటివి కూడా ఇంకొక మొత్తం ఒక ఫ్యామిలీ 5 మెంబర్స్ ఉన్న ఒక ఫ్యామిలీకి ఒక 10 పచ్చిమిరపకాయల చెట్లన్నా ఉండాలండి. ఇంకా లేదు మనం ఒకటేసారి బయట కొనకుండా చేసుకోవడం అవ్వదు కాబట్టి, అన్నీ తెచ్చుకోకుండా జరగదు కాబట్టి కొన్నన్న తెచ్చుకోవాలనుకుంటే ఒక 3 డేస్ బయట కొనకుండా ఉండేలాగా మనం ప్లాన్ చేసుకోవాలండి. ఇంక ఇవన్నీ పూలండి, నాకు ప్రతిరోజు వచ్చే పూలు అని చెప్తుంటాను కదా, పువ్వులు అయితే డైలీ హార్వెస్ట్. ఇంకా కూరగాయలు అంటారా, రోజు మార్చి రోజు హార్వెస్టింగ్. ఇంకా ఇలా చేస్తూ కూడా డైలీ ఏవో ఒకటి అయితే తీసుకుంటుంటానండి, అన్నీ కూడా వీడియో తీయడానికి అవ్వదు కదా. ఇంక ఇవి లిల్లీ ఫ్లవర్స్ అండి, చూడండి. ఇంక ఇవైతే 3 కలర్లు ఉండే బిళ్ళగన్నేరు మొక్కలండి, 3 కలర్లలో ఉన్నాయి. శివుడికి ఇష్టం కదా బిళ్ళగన్నేరు, ఇది హెల్త్కి కూడా చాలా మంచిదని నేను విన్నానండి ఈ ఆకు కషాయము. ఇంక ఇది సువర్ణ గన్నేరు అంటారండి, ఇది గోల్డెన్ ఫ్లవర్స్ అని వెంకటేశ్వర స్వామికి శివుడికి ఇష్టం అని చెప్పి విన్నానండి. ఇది కూడా చూడండి, ఇవన్నీ కోస్తే ఎన్ని పూలు వస్తాయో. ఇంకా చాలా వరకు చెట్లు వదిలేస్తాను నేను ఎప్పుడూ చెప్తుంటాను కానీ అదండి, అలానే వదిలిపెడతాను. ఇంక ఇక్కడ చూడండి పక్షులు, ఈ రెండే క్యాప్చర్ చేయగలిగాను. చూడండి చాలా బాగా ఆడుకుంటాయండి వస్తే, నేనున్నా కానీ అలా ఆడుకుంటూ ఉంటాయి. అక్కడ గంపలో గింజలు వేసానండి, ఇంకా అక్కడే ఉండి హౌస్ మీద ఉండి అవి వండి తింటూ ఉంటాయి అన్నమాట. ఇలా మనం మన గార్డెన్లో పక్షుల్ని కూడా ఆహ్వానించాలండి. బీస్, బటర్ఫ్లైస్ ఇలాంటి చిన్న చిన్న పిట్టలు పక్షులు కూడా మన తోటలో ఉండాలండి. చూడండి ఆ పక్షులు ఏం చేస్తాయంటే ఈ చెర్రీ టమాటాస్ అంటే వాటికి చాలా ఇష్టం అండి. చూడండి ఎలా కొరికేసి సగం వదిలేసాయో, ఇంకా మంచిగా ఉన్నాయే మనకి. ఇంకా అవి కొరికినవి ఏం చేస్తానంటే ఇంకా చెట్లకు అలానే వదిలేస్తే వాటికి కావాలన్నప్పుడు తింటూ ఉంటాయి అన్నమాట. మిగిలినయే మనకు కదండి, ఆ మిగిలినవి హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. నేను వారంలో 3 రోజులు హార్వెస్ట్ తీసుకుంటానని చెప్తుంటాను కదండి. ఇంకా ప్రత్యేకించి మళ్ళీ ఇంకా వేరే ఎరువులైతే ఏమి వేయట్లేదండి. చెప్పాలంటే ఇది న్యాచురల్ ఫార్మింగ్ అనే చెప్పాలి.
ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఎరువులన్నీ వేసుకుంటూ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తారు. నేనేంటంటే ఇప్పటి వరకు అయితే ఈ 2 ఇయర్స్ నుంచి అయితే అసలు వీటికి ప్రత్యేకించి ఎరువులు అయితే వేయట్లేదండి. నేను లాస్ట్ టైం ఒక వీడియోలో కూడా చూపించాను, ఘనజీవామృతం అయితే తెప్పించాను కానీ వేయలేదండి. చూద్దాం, కొంచెం బలం తగ్గినప్పుడు అప్పుడు ఏమన్నా ఆర్గానిక్గా ఏమన్నా వేద్దామని చూస్తున్నానండి. ప్రస్తుతానికైతే అవసరం లేదు. ఇంక ఈ చెట్లండి కొన్ని అయితే లాస్ట్ స్టేజ్కి వచ్చేసాయి. ఈ వచ్చేసే లోపు మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదండి, మళ్ళీ వీటివే విత్తనాలు ఏదో ఒక దాంట్లో పడి మొలిచి ఒక 4-5 చెట్లు అయితే మొలుచున్నాయండి. ఇంకా నేను అలా తీయకుండా అలా వదిలేసాను. ఇవన్నీ కోసేసరికి చాలా అయితే లాస్ట్లో మీకు చూపిస్తానండి. ఇంక ఇది దోసకాయ చెట్టు అండి. దోసకాయ చెట్టు కూడా పడి మొలిచిందే, నేనేం ప్రత్యేకించి వేసింది అయితే ఏం కాదు. 2 కాయలు అయితే వచ్చున్నాయి, అందులో ఇది ఒకటి పండిందండి. పండి ఆ బకెట్లో పడి ఉంటే నేను చూసుకోలేదు, అదొకటి. ఇంక ఈ లాస్ట్ ఇవి కూడా ఏంటంటే నేను విత్తనాలు కంపోస్ట్ టబ్బు ఫిల్లింగ్ చేసిన టబ్లో 2 విత్తనాలు పడేస్తే అవి 2 వేసానండి, 2 వచ్చాయండి. ఇంకా అవి తీయకుండా ఉంటే వాటికి 2 హార్వెస్ట్, ఫస్ట్ హార్వెస్ట్. ఇంకా ఈ తెల్ల గురువింజ మొక్కలండి. ఇంకా నెక్స్ట్ ఇచ్చి ఇదిగోండి ఈ వంకాయలు, నల్ల వంకాయలు. ఇంకా నెక్స్ట్ ఈ చుక్క కూర అయితే 2 ఇయర్స్ అని లాస్ట్ ఒక వీడియోలో మీకు ఆకుకూర వీడియోలో చూపించానండి, చెప్పాను కూడా. ఇంక ఇది 2 ఇయర్స్ నుంచి అయితే నేను కంటిన్యూగా ఇలా తీసుకుంటుంటాను. అంటే స్టార్టింగ్లో వచ్చినట్టు పెద్ద ఆకులతో అలా రాకపోయినా అలా వస్తూ ఉందన్నమాట. ఇంకా ఒక 2 గుప్పెళ్ళంతా వచ్చిందండి ఈరోజు ఆకుకూర అయితే. ఇంకా నెక్స్ట్ మళ్ళీ చిక్కుడుకాయలు వచ్చాయి. ఇప్పుడు 3 డేస్ హార్వెస్ట్ మీకు చూపిస్తున్నాను కదండి, రోజు మార్చి రోజు ప్రతి హార్వెస్ట్లో చిక్కుడుకాయ అయితే కంపల్సరీ ఉందండి, మీరు గమనించండి. ఈ చిక్కుడుకాయలు అయితే ఇప్పుడు సీజన్ కాబట్టి బోల్డ్ అన్ని వస్తాయి. ఇవి నాటు చిక్కుడు అండి. ఇందులోనే నేను పర్పుల్ సీడ్ కూడా తెప్పించానండి మొన్న లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్ నుంచి. కణుపు చిక్కుళ్ళు ఇవి చిన్న చెట్టుకే గుత్తులు గుత్తులుగా వస్తాయండి. ఇంకా నేను ఇదేం చేస్తున్నానంటే మే ఫ్లవర్ బల్బ్ అండి. అది నేను ఫామ్కి తీసుకొని వెళ్ళడం మర్చిపోయాను. కాకపోతే ఇంక కుండీ ఖాళీ ఉంది కదా ప్రస్తుతానికి, మళ్ళీ అది ఏమన్నా పాడైపోతుందేమోనని ఇలా మన టెర్రస్ గార్డెన్ పైనే నాటేశాను. ఇంకా ఫ్లవర్ వచ్చినప్పుడు ఒక్కసారి మన టెర్రస్ గార్డెన్లో ఫ్లవరింగ్ వచ్చాక అప్పుడు మళ్ళీ ఫామ్లో వేస్తాను. చూడండి చిక్కుడుకాయలు ఎన్ని వచ్చాయో. ఇంకా పొన్నగంటాకు, చిక్కుడుకాయలు, వంకాయ, దోసకాయ, Cherry tomatoes. ఇప్పుడు లాస్ట్ వీడియో మీరు కానీ గమనిస్తే చూడండి, మళ్ళీ హార్వెస్ట్ వచ్చినట్టే కదండి. అందుకేనండి ఈసారి కంటిన్యూగా 3 డేస్ 1 వీక్లో నేను ఎన్ని టైమ్స్కి వస్తానో అది మీకు చూపిస్తూ ఇన్స్పిరేషన్గా ఉంటుందని ఈ వీడియో చేశానండి. ఏ ఎరువులు మందులు వాడకుండా ఓన్లీ లిక్విడ్ ఫర్టిలైజర్స్తో ఈ మాత్రమన్నా తీసుకుంటున్నాను మీకు చూపిస్తూ. I hope మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి. Happy gardening.